పూజ చేస్తారో వారి గృహము వైకుంఠము కంటే ఏం తక్కువ కాదు. అంటే చూడండి, నేను అక్కడికి వెళ్ళాను కదా, నేను వెళ్ళినప్పుడు నేను అర్థమైందా? అంటే వైకుంఠం. ఇంకా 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 అర్థమవుతుంది. ఈ యొక్క ఆదికేశవ మందిరమును శ్వేత ద్వీపముగా ప్రసిద్ధి చెందాడట. అంటే శ్వేత ద్వీపం మనకి కాశీలో దేవతలందరూ కాశీకి వచ్చి, అంటే ఇప్పుడు కొంతమంది పీఠాలు పెట్టుకుంటున్నారు కదా, ఇప్పుడు మనకి ఆదిశంకరాచార్యులు గారి ఒక కంచి పీఠం అని, ఇంకొక శృంగేరి వారి శృంగిపీఠం అని, ఇలా పీఠాలు పెట్టుకుంటున్నారు. అయితే కాశీలో వచ్చి దేవతల పీఠాలు పెట్టుకున్నారు. అంటే ఎందుకు ఇక్కడ ఈ దివోదాసు కంటపడకుండా కాశీలో వచ్చేటువంటి ఈ దేవతలందరూ, అంటే విష్ణుమూర్తి ఇప్పుడు అక్కడ ఉన్నాడు కాబట్టి ఆయన దానికి ఒక పీఠం అని పేరు పెట్టాడు, శ్వేతపీఠం. మనకి కాశీలో చాలా ఉన్నాయి ఆ పీఠాలు. మీరు లలితాదేవి దగ్గరికి వెళ్తారు కదా, కొంచెం పైకి ఎక్కారు అనుకోండి, అక్కడ రాజరాజేశ్వరి పీఠం ఉంది, దాన్ని కదపలేకపోయారు. అక్కడ రాజరాజేశ్వరి అమ్మవారు చూసారా మీరు ఎవరైనా? మీరు అదే కారిడార్ ఉంది కదా, మన విశ్వనాథ్ కారిడార్లోకి వెళ్ళాక ఆ ఉడిపి హోటల్ ఉంది కదా, ఆ ఉడిపి హోటల్కి వెళ్ళాక మీరు కిందకి దిగుతారు. కిందకి దిగినప్పుడు ఒక సైడ్ వెళ్తే మీరు పశుపతేశ్వరికి వెళ్తారు, ఇంకొక సైడ్ కిందకి దిగారనుకోండి అక్కడ పోలీసు వాళ్ళు కూర్చొని ఉంటారు. ఆ పోలీసు వాళ్ళు ఎదురుగా దిగితే మీరు ఘాట్లోకి వెళ్ళిపోతారు, మళ్ళీ లలిత ఘాట్లోకి. మీరు అలా వెళ్ళకుండా ఆ పోలీసు వాళ్ళు.